Hello friends, lift tyre puncture అయింది. మీరు ఆ టైరు అలాగే ఉంచితే లేపకుండా బండి ఆగినప్పుడు కంపల్సరీ లిఫ్ట్ దింపాలి కాబట్టి అలా దింపితే టైర్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది, టైర్ వేస్ట్ అయ్యిద్ది, బెలూన్ కూడా వేస్ట్ అయ్యిద్ది, పాడైపోతుంది బెలూన్ కూడా, ఎయిర్ బెలూన్. అందుకనే మీరు దానికి ఇగో ఒక చెక్క ముక్క లాంటిది తీసుకొని టైర్ డిస్క్కి అలా మోపేసి అలా పెట్టాలి. పెట్టి లిఫ్ట్ డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుంటే అప్పుడు ఆ టైర్ మీద బరువు పడదు. ప్లస్ బెలూన్స్ ఉన్నాయిగా, ఎయిర్ బెలూన్స్ మీద కూడా బరువు పడకుండా సేఫ్గా ఉంటాయి అన్నమాట.